తనకు జీడీ నెల్లూరు టికెట్ కేటాయిస్తే అత్యధిక మెజారిటీతో గెలిచి చూపిస్తానని జీడీ నెల్లూరు నియోజకవర్గ ఎస్ఆర్పురం మండలం కటికపల్లికి చెందిన కొత్తపల్లి మణి మీడియాను ఆశ్రయించారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొత్తపల్లి మణి మాట్లాడుతూ జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ సర్పంచ్గా అవార్డు అందుకున్నట్లు తెలిపారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నానని, గతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనకు జీడీ నెల్లూరు స్థానాన్ని ఇస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనకు జీడీ నెల్లూరు అసెంబ్లీ టికెట్ ఇస్తే నియోజకవర్గంలో తనకున్న బంధువర్గం ప్రజాభిమానంతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. తాను విద్యార్థి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ వైకాపాలో ఉంటూ నియోజకవర్గంలో వైకాపా అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో రాజశేఖర రెడ్డి అమలు చేసిన అభివృద్ధి పథకాలకు ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీలో చేరానని, రెండు వేల తొమ్మిదిలో జిల్లా ఎస్సీసెల్ కన్వీనర్గాను సేవాదళ్ కార్యదర్శిగాను పనిచేసినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించిన తరువాత ఆ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా ఉంటూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను విస్తృతంగా జనంలోకి ప్రచారం చేసి అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందేలా చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఎస్ఆర్పురం మండలంలో ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, ఈ మేరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అరవై శాతం సీట్లు కేటాయించడంతో పాటు డిప్యూటీ సీఎం పోస్టును కూడా ఇవ్వడంతో ఎస్సీ సామాజిక వర్గాన్ని గౌరవించారని తెలిపారు.
GangadharaNellore నియోజకవర్గము కొత్తగా ఏర్పడిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీకి నేను అప్లికేషన్ పెట్టుకున్నాను. నా యొక్క బయోడా నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, ప్రథమ నాయకుడు మహానుభావుడు వైఎస్ రాజశేఖర గారిని నాకు టికెట్ కావాలని అడిగితే, బాబు నీ బయోడా చూశాను, నువ్వు సోషల్ వర్కర్, సంఘసేవ నాయకుడు, ఇప్పుడు లేదు నీకు టికెట్, నెక్స్ట్ నీకు భవిష్యత్తు ఉంటుంది, పార్టీకి పనిచేయని చెప్పినాడు ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రచ్చబండ కార్యానికి వచ్చి ఆయన మరణించినాడు. ఆయన కానీ ఉన్నట్టే నాకు నాకు ఫస్ట్లోనే నాకు టికెట్ కూడా నాకు వచ్చిండు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడం జరిగింది.